హలో అండి, ఈరోజు మనం ఫిష్ ఫ్రై టేస్టీగా తక్కువ ఆయిల్తో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ముందుగా ఫిష్ ఫ్రై కోసం ముక్కల్ని ఇలా మీడియం సైజులో కట్ చేయించి పెట్టుకోవాలండి. ముక్కల్ని ఎప్పుడు కూడా మందంగా కట్ చేయించుకోకూడదు. ఫ్రై కోసము మందంగా కట్ చేయించుకున్నామంటే మనం పెట్టిన మసాలా వాటికి పట్టదనమాట, పచ్చిగా ఉంటాయి, కా టేస్టీగా ఉండవు. కాబట్టి మనం ఇలా మీడియం సైజులో కట్ చేయించి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము మసాలాను ప్రిపేర్ చేయించుకుందాము. మసాలా కోసం ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి one and half teaspoon కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon garam masala powder, half teaspoon జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. అలాగే వన్ టే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలన్నమాట. తర్వాత one one and half tablespoon cornflour తీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ హాఫ్ లెమన్ని మనం ఇందులో స్క్వీజ్ చేసుకోవాలి. స్క్వీజ్ చేసుకున్న తర్వాత మొత్తం మసాలాని మొత్తం బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. అవసరం బట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటూ క్రీమీలాగా క్రీమీ టెక్చర్ వచ్చేటట్లు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా వాటర్ కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ, ఎక్కువ వాటర్ పోయకూడదు, కొద్దిగా పోసుకుంటూ కొంచెం చిక్కగా ఉండేటట్టు మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలాని మొత్తము ఇలాగా వీడియో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా థిక్ లేయర్ కింద మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని మనం ఇప్పుడు ఫిషెస్కి అప్లై చేసుకుందాము. సో నేను చెప్పిన క్వాంటిటీ మొత్తం ఒక కేజీ దాకా ఫిష్ ముక్కలకి అప్లై చే సరిపోతుందండి. నాకు వచ్చేసి మొత్తము ఒక థర్టీన్ టు ఫోర్టీన్ పీసెస్ దాకా ఫిష్ ఫ్రై ముక్కలు వచ్చాయన్నమాట. సో వాటికి సంబంధించినంత వరకు నేను మసాలాని మీకు చెప్పా, వీడియోలో చూపించానమాట. సో మీరు తీసుకునే ముక్కల్ని బట్టి మీరు మసాలాని ప్రిపేర్ చేసుకోండి. సో ఇలా ముక్కలకి మొత్తం బాగా పైన లోపల బయట అంతా నీట్గా పట్టించుకోవాలన్నమాట. నీట్గా గ్యాప్ లేకుండా లోపల బయట అంతా పట్టించుకోవాలి. పట్టించుకున్న తర్వాత వీటిని మనము ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. సో మనము మార్నింగ్ ప్రిపేర్ చేసి మార్నింగ్ ఈ మసాలా అంతా ప్రిపేర్ చే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి సాయంత్రమైనా చేసుకోవచ్చు. లేదు మేము ఒక హాఫ్ అన్ అవర్లో చేసుకోవాలి, వన్ అవర్లో చేసుకోవాలనుకున్నా సో ఒక half an hour one hour ముందు ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. మసాలా మొత్తం కరెక్ట్గా సరిపోయిందంటే నేను చెప్పిన క్వాంటిటీతో ఈ ఫిషెస్కి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత వీటిని ఫ్రై చేసుకుందాము. సో ఫ్రై ప్రాసెస్ కూడా నేను నెక్స్ట్ చెప్తానమాట.
సో ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పెట్టేసుకుందాము. ఎప్పుడు ఫిష్ ఫ్రై చేసినా కూడా చాలామందికి సరిగ్గా రాదు కదండి. సో ఎక్కువ ఆయిల్ వేసి చేస్తే, డీప్ ఫ్రై చేసామంటే ఆయిల్ అంతా పాడైపోతుంది. అలాగే తక్కువ ఆయిల్ చే వేసి చేసామంటే ప్యాన్కి అంతా స్టిక్కీగా అంటుకుపోతుంటాయి కదా. సో అలా కాకుండా నేను ఈ వీడియోలో చెప్పినట్టు మసాలా ప్రిపేర్ చేసుకొని ఇలా ఫిష్ ఫ్రైని చేసుకున్నారంటే ప్యాన్కి అసలు అంటుకోవండి. చాలా బాగా టేస్టీగా మనం వేసిన కార్న్ఫ్లోర్ ఉంది కదా, కార్న్ఫ్లోర్ వచ్చేసి మంచిగా మనం పెట్టిన మసాలాని మొత్తం ఆయిల్లోకి పోనివ్వకుండా పైన ఫిష్ ఫ్రైకి పైన అంతా లేయర్ మొత్తం క్రిస్పీగా వచ్చేటట్టు చేస్తుంది అనమాట. సో ఇలా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్లోకి ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఈ టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్తోనే మనము మొత్తం కేజీ దాకా, నాకు థర్టీన్ టు ఫోర్టీన్ పీసెస్ వచ్చాయని చెప్పాను కదా, మొత్తం ఫిషెస్ ఈ ముక్కలన్నింటినీ కూడా మనం ఆయిల్తోనే వేపుకోవచ్చు అనమాట. సో ఇలా మెత్త మెల్లగా తిప్పుకుంటూ మెల్లగా తిప్పుకుంటూ వేయింపుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా, లేకపోతే విరిగిపోతాయి అన్నమాట ముక్కలు. చాలా జాగ్రత్తగా మెల్లగా తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ప్యాన్కి ఏమాత్రం అంటుకోలేదు. సో ఈ ప్రాసెస్తో మీరు చేశారంటే ప్యాన్కి ఏమాత్రం అంటుకోవన్నమాట. నాన్ స్టిక్ ప్యాన్ అయితే చాలా బాగుంటుందండి మనం చేసుకోవడానికి. ఇలాగ మొత్తం రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి టిష్యూ పేపర్ని కానీ లేదా న్యూస్ పేపర్ని కానీ వేసుకొని ఇలా మొత్తం వేయింపుకున్న ఫిషెస్ అన్నిటిని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. సో మసాలా ఏమాత్రం కూడా ఆయిల్లోకి వెళ్ళదండి. మీరు చూస్తున్నారు కదా, మనం వేసుకుంది కూడా just two three tablespoon oil మాత్రమే. ఆ ఆయిల్తోనే మనం ఇప్పుడు థర్టీన్ పీసెస్ని కూడా మనం ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట ఫ్రైస్ని. అలాగే నెక్స్ట్ వాయి కింద కూడా ఇలాగా మొత్తం ప్యాన్లో ఎన్ని పడితే అన్ని, మూడు పీసెస్ కానీ నాలుగు పీసెస్ కానీ మీ ప్యాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇలాగే మొత్తం చివరిగా, ఇది చివరిదనమాట. ఇలాగే మొత్తం చివరిగా ఉన్నవి కూడా మనం వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఎక్కువ ఆయిల్ పడలేదు. సో అలాగే ప్యాన్కి కూడా ఏమాత్రం అసలు ప్యాన్లో చూస్తున్నారు కదా, ఏమాత్రం కూడా స్టిక్కీగా అవ్వలేదు. మసాలా కూడా ఆయిల్లోకి ఏం వెళ్ళలేదన్నమాట. సో ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు. అలాగే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మసాలా మొత్తం ముక్కలకే ఉండిపోతుంది. సో ఈ విధంగా చేసుకుంటే, సో ఇలా మెల్లగా కదుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్లో మీరు చేశారంటే మీకు కూడా ఇలాగే చాలా బాగా వస్తాయండి. ప్యాన్కి అంటుకోకుండా నీట్గా వస్తాయి. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఫిష్ ఫ్రై టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for.